వికారాబాద్ జిల్లా ప్రజలకు మరింత చేరువయ్యేందుకు వారి సమస్యలను తక్షణమే పరిష్కరించే లక్ష్యంతో జిల్లా ఎస్పీ K.నారాయణరెడ్డి ఈరోజు డైల్ యువర్ ఎస్పీ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ప్రారంభించిన మొదటి రోజే ఈ కార్యక్రమానికి అద్భుతమైన స్పందన లభించిందని, పోలీస్ స్టేషన్ల పరిధి నుండి మొత్తం ఇరవై ఆరు కాల్స్ వచ్చినట్లు ఎస్పీ తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ప్రధానంగా ప్రజల నుంచి మహిళల భద్రతకు సంబంధించిన సమస్యలు, మాడిఫైడ్ సైలెన్సర్లతో కూడిన వాహనాల ద్వారా ఇబ్బందులు, అక్రమ ఇసుక రవాణా, అక్రమ ఎర్రమట్టి రవాణాకు సంబంధించిన ఫిర్యాదులు, భార్యాభర్తల మధ్య గొడవలు, వ్యక్తిగత సమస్యలు, పొలాల్లోకి అక్రమంగా ప్రవేశించడం, మండల కేంద్రాల్లో ట్రాఫిక్ సమస్యలు తదితర అంశాలపై డైల్ యువర్ ఎస్పీ కార్యక్రమానికి ఫిర్యాదులు అందినట్లు ఎస్పీ తెలిపారు. ప్రజలు తమ ఫిర్యాదులను నమోదు చేయడానికి సుదూర ప్రాంతాల నుంచి జిల్లా పోలీస్ కార్యాలయానికి రావాల్సిన అవసరం లేకుండా ఫోన్ ద్వారానే అందుబాటులో ఉండాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు కార్యక్రమ ముఖ్య ఉద్దేశాన్ని ఎస్పీ తెలిపారు. ప్రతి సోమవారం ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు తాను అందుబాటులో ఉంటానని ఎస్పీ తెలుపుతూ తనను సంప్రదించడానికి zero eight four one six two double five six zero one నెంబర్కు కాల్ చేయాలని తెలిపారు. జిల్లా ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ సమస్యలను నేరుగా తన దృష్టికి తీసుకురావాలని జిల్లా ప్రజలను ఎస్పీ కోరారు. ఈ విషయాలపైన తక్షణమే చర్యలు తీసుకుని ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి పోలీస్ శాఖ సిద్ధంగా ఉందని ఎస్పీ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు ఎస్పీ బి రాములు నాయక్, ఇతర అధికారులు పాల్గొన్నారు.
తప్పకుండా బ్రహ్మ దానికి మేము కన్సర్న్ అథారిటీస్తో, ఆర్అండ్బి వాళ్ళతో దృష్టికి కూడా తీసుకెళ్తాము. వీలైనంత త్వరగా మేము ప్రయత్నం చేస్తాం. అక్కడ ఒక మనకు ట్రాఫిక్ సిగ్నల్ ఒకటి దాన్ని ఇన్స్టాల్ చేసి ట్రాఫిక్ నాలుగు వైపు ట్రాఫిక్ను రెగ్యులేట్ చేసిన.